శ్రీ గురుభ్యో నమః. నా ఆత్మీయ ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఈ యొక్క కాలభైరవ క్రియ ద్వారా, కాలభైరవం అనే కార్యక్రమం ద్వారా నా యొక్క ఆత్మీయులందరికీ కూడా శుభం జరగాలి. ప్రతి ఇంటిలో ఉన్నటువంటి నా తల్లి, నా చెల్లి అందరూ కూడా శుభమైనటువంటి సంతోషకరమైనటువంటి ఆనందం అనుభవించాలని ఈ యొక్క కాలభైరవ క్రియలో అత్యంత శక్తివంతమైనటువంటి మంత్రాలు, కవచాలు, పారాయణాలు చెప్పడం జరుగుతుంది. నా యొక్క ప్రత్యక్షమైనటువంటి అనుభవం ఏంటంటే, నాకు వాళ్ళు రాసే ఈమెయిల్ ద్వారా, మెసేజెస్ ద్వారా, వాళ్ళు మాట్లాడే మాటల ద్వారా, మేము ఈ మంత్రాన్ని చదవడం ద్వారా నాకు శుభం జరిగింది, ఈ మంత్రాన్ని చదవడం ద్వారా మా కొడుకుకి గ్రీన్ కార్డ్ వచ్చింది, ఈ యొక్క మంత్రాన్ని చదవడం ద్వారా నా యొక్క కుమార్తెకు వివాహం కుదిరింది, ఈ యొక్క మంత్రాన్ని చదవడం ద్వారా నన్ను చూడకుండా దూరంగా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి నా కొడుకు మరలా నా దగ్గరకు వచ్చి నన్ను ప్రేమతో ఆదరిస్తున్నాడు అని వారి వారి యొక్క అనుభవపూర్వకమైన మాటలు వింటూ ఉంటే నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే ఒక మంత్రాన్ని, ఒక అష్టకాన్ని జరిగితే ఎంత మిరాకిల్స్ జరుగుతాయా అని ఆశ్చర్యం వస్తుంది. నిజంగా ఒక అదృష్టం ఏంటంటే మన పూర్వీకులు మహానుభావులు కూడా ఈ యొక్క పరమేశ్వరుడి యొక్క శక్తి స్వరూపమైనటువంటి రుద్రస్వరూపమైనటువంటి కాలభైరవ తత్వాన్ని మనకు తెలియజేయడము, నేర్పడము అనేది మన యొక్క పూర్వజన్మ సుకృతం. కాలభైరవ నామం జపించాలి అంటే వారికి అదృష్టం ఉండాలి. కాలభైరవ స్వామి వారి యొక్క మంత్రాన్ని చదివి వారి వారి యొక్క కర్మలను పోగొట్టుకున్న వాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. మన పక్కనే కాలభైరవ స్వామి వారి యొక్క దేవాలయం ఉంటుంది, కానీ మనం వెళ్ళలేము. మనల్ని రానివ్వడైనా. ఎందుకు రానివ్వడంటే మనకు ఆ కష్టాలు బాధలు పోయేటటువంటి ఆ సమయం రాలేదు ఇంకా, అందుగురించే మనకి అది తెలియదు. అలాగే ఎంత ఆత్మజ్ఞానం ఉన్నా కూడా కాలభైరవ మంత్రము, కాలభైరవాష్టకము, తీక్షణ కాలభైరవాష్టకము, బ్రహ్మ కవచము ఇలాంటి అత్యంత శక్తివంతమైనటువంటి చిన్న చిన్న పారాయణాలు కూడా చదవడానికి కొంతమందికి అర్హత ఉండదు. ఎందుకు ఉండదంటే వారు చేసుకున్న కర్మల లాంటివి. ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క కాలానికి అధిపతి కాలభైరవుడు, సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క రుద్రాంశ శక్తి స్వరూపమే కాలభైరవుడు. ఈరోజు చూస్తున్నాం ప్రతి పండితులు, ప్రతి పీఠాధిపతులు, ప్రతి గురువు కూడా కాలభైరవాష్టకం చదవండి, కాలభైరవుని పూజించండి, కాలభైరవుడు దర్శించండి అని చెప్తున్నారు. ఎందుకు? ఎందుకు అంటే ఆయన దిగంబర తత్వం. దిగంబర తత్వం అంటే సత్యము. ఎవరైతే కాలభైరవ తత్వాన్ని, కాలభైరవ మంత్రాన్ని, కాలభైరవ ఉపాసన చేస్తారో వారు వారి జీవితంలో ఉన్నటువంటి కామ, క్రోధ, మోహ, లోభ, మదమాశ్చర్యాలను పూర్తిగా నశింపచేసుకునేటటువంటి శక్తి వారికి వస్తుంది. కాలభైరవ తత్వం అంటే నిన్ను నువ్వు ఉద్ధరించుకో, నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు అభివృద్ధి పరచుకో, నీకు చేతనైతే నీ పొరుగువాడిని కూడా అభివృద్ధి పరచడానికి కష్టపడు అని చెప్తుంది కాలభైరవ తత్వ సిద్ధాంతం. అందుగురించే చాలామంది ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా కాలభైరవుని పూజించాలి, కాలభైరవ గుడికి వెళ్ళాలి, కాలభైరవ నామం జపం చేయాలని చెప్తున్నారు. కానీ కాలభైరవ సిద్ధాంతంలో ఉన్న ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే KALABHAIRAVASWAMY గుడికి వెళ్ళడము అనేది కాదు. మీ ఇంట్లో అంటే ఇక్కడ మీకు అత్యంత శక్తివంతమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది. ఆ పాజిటివ్ ఎనర్జీని మరింత శక్తివంతంగా మార్చుకోవడానికి ఉపయోగపడేది ఈ యొక్క కాలభైరవ మంత్రము. మీ ఇంట్లో మీకు వీలైతే మీ యొక్క దేవుడి మందిరంలో మేము చెప్పినటువంటి యొక్క కాలభైరవ స్వామికి సంబంధించిన మంత్రము కానీ, కవచము కానీ, పారాయణము కానీ ఏదైనా సరే భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో చేయండి. నాకు ధనం కావాలి, నాకు ఐశ్వర్యం కావాలి అని అడగండి. కేవలం కొన్ని రోజులలో మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి నేను చూస్తున్నటువంటి ఆ యొక్క అనుభవాలు అలాంటివి. ముఖ్యోద్దేశం ఏమంటే మనకి చంద్రగ్రహణం వస్తుంది. ఈ యొక్క చంద్రగ్రహణమైనా సూర్యగ్రహణమైనా సరే, ఏ గ్రహణంలోనైనా సరే కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదవడం వల్ల వచ్చే అత్యుత్తమమైన ఫలితం ఏంటంటే, మనం చూస్తూ ఉంటాం, చాలామంది పండితులు చెప్తూ ఉంటారు, జ్యోతిష్కులు చెప్తూ ఉంటారు, వీరి జీవితంలో కుజదోషం ఉంది, వీరి జీవితంలో నాగదోషం ఉంది, వీరి జీవితంలో సర్పదోషం ఉంది, వీరి జీవితంలో కాలసర్పదోషం ఉంది, కర్కూట కాలసర్పదోషం ఉంది, అపసమీ కాలసర్పదోషం ఉంది అని రకరకాల దోషాలు చెప్తూ ఉంటారు. ఇలాంటి దోషాలను పోగొట్టుకోవడానికి భగవంతుడు మనకి ప్రసాదించినటువంటి అత్యంత గొప్ప శుభ సమయమే గ్రహణ సమయం. ఈ గ్రహణ సమయంలో ఎవరైతే భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో ఈ కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి ఈ మంత్రాన్ని చదవడం వల్ల మీ జీవితంలో ఇలాంటి దోషాల పూర్తిగా నశించబడతాయని కాలభైరవ తత్వ సిద్ధాంతం తెలియచేస్తుంది. ఎలాంటి దోషం ఉన్నా సరే, ఎందుకంటే మనకు దోషం ఉంది అంటే మనం చూస్తున్నాం ఈ రోజున మీకు ఐదు వేలు అవుతుంది, పదివేలు అవుతుంది, యాభై వేలు అవుతుంది, లక్ష అవుతుంది అని రకరకాల మాటలతో రకరకాల పూజలు చెప్ చేస్తున్నారు. ఈ రోజున ప్రజలంతా కూడా, అంటే ప్రజలంతా ఎవరు? నా తోబుట్టువులు వాళ్ళంతా కూడా. నా తోబుట్టువులు ఎక్కడైతే ఆనందంతో సంతోషంతో ఉంటారో తద్వారా సమాజం బాగుపడుతుంది, ఈ దేశం బాగుపడుతుంది. నా సంకల్పం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా జ్ఞానవంతులు కావాలి, ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క భవిష్యత్తును వారు తెలుసుకోగలగాలి, ప్రతి ఒక్కరూ కూడా వారి జీవితంలో సంభవించేటటువంటి ఎలాంటి సమస్యనైనా సరే పోగొట్టుకునే శక్తి కావాలి. ప్రతి ఇంటికి కూడా ఒక ఆధ్యాత్మిక గురువు తయారవ్వాలి. అప్పుడే మన యొక్క సనాతన ధర్మం వృద్ధి అవుతుంది అనేది నా యొక్క ఆకాంక్ష. ప్రతి ఒక్కరికి తెలియాలి మనం ఎందుకు జన్మించాం, మనం ఈ భూమిపైన జన్మించింది దేనికి? డబ్బు సంపాదించుకోవడానిక, విలాసవంతమైన జీవితాలు గడపడానిక, లేకపోతే మరే ఇతర కార్యక్రమాల కోసం జన్మించామా? ఇవన్నీ కూడా తాత్కాలికం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క భూమిపైన జన్మించారు అంటే దానికి అర్థం సమాజానికి కానీ, వారి యొక్క కుటుంబానికి కానీ, వారి వంశానికి కానీ ఏదో ఒక మంచి చేసుకోవడానికే సంబంధ పుట్టి ఉన్నారు అని అర్థం. ఇక్కడ డబ్బుతో సంబంధం లేదు, కేవలం స్వాభిమానం, ఆత్మాభిమానం. నేను బాగుండాలి, నా పొరుగువాడు బాగుండాలి అని ఎప్పుడైతే మనం అనుకున్నామో తప్పకుండా ఈ సమాజం వృద్ధి అవుతుంది. అలాగే ఈ యొక్క దోషాలకు సంబంధించినటువంటి నివారించుకోవడానికి మంత్రం ఏ గ్రహణం వచ్చినా సరే, ఎలాంటి గ్రహణంలోనైనా సరే ఆ రోజంతా కూడా మీరు ఏదైనా పండ్లు కానీ లేదంటే నీరు కానీ ఉదయం టైంలో, అంటే గ్రహణానికి నాలుగు గంటల ముందు నుంచి మీరు కటిక ఉపవాసం ఏమీ తీసుకోకుండా ఈ యొక్క మంత్రాన్ని చదవడం వల్ల దారుణమైనటువంటి దోషాలు, దారుణమైనటువంటి అనారోగ్య సమస్యలు పోగొట్టుకుంటారు. ఈ యొక్క మంత్రం అందరూ మీరు నోట్ చేసుకోండి. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం. ఇది చాలా గొప్ప శక్తివంతమైనటువంటి వటుక భైరవ మహామంత్రము. ఎక్కడైతే ఈ యొక్క మంత్రోచ్చరణ జరుగుతుందో, ఎవరైతే ఈ యొక్క మంత్రాన్ని ఉపాసిస్తారో వారి జీవితంలో ఎలాంటి దోషము రాదు, ఎలాంటి కష్టము రాదు, వారికి దివ్య జ్ఞానం బోధపడుతుంది. వారు వారి జీవితంలో ఎప్పుడూ కూడా చిన్న తప్పు కూడా చేసేటటువంటి ఆలోచన వచ్చే అవకాశమే ఉండదు. అంత గొప్ప శక్తివంతమైన మంత్రము. ఎవరికైనా సరే కుజదోషం, నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, మహాకాల సర్పదోషం, ఎలాంటి దోషమున్నా సరే ఇట్టే పోగొట్టుకోవచ్చు ఈ యొక్క మంత్రంతో. దీనికోసం పెద్ద యజ్ఞ యాగాది కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం లేకుండా సునాయాసంగా ఈ యొక్క మంత్రంతో మిమ్మల్ని మీరు కాపాడుకోండి, శక్తివంతులుగా దిద్దుకోండి, లోకంలో ఉన్నటువంటి సర్వజనులకి కూడా తెలియచేయండి. మీకు ఈ యొక్క వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో పైన మీకున్నటువంటి ఒక కామెంట్ రాయండి. మేము తదుపరి చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మరింత వివరాలు మీకు తెలియజేయడానికి మేము ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటాము. అలాగే ఈ యొక్క కాలభైరవ తత్వంలో మీరు కూడా భాగస్వాములు కండి, అందరికీ జ్ఞానాన్ని బోధించండి, ప్రతి ఒక్కరిని కూడా దివ్య జ్ఞానం వైపు వెళ్ళేలాగా మార్గదర్శకులుగా తయారవ్వండి, గురు స్వరూపులు అవ్వండి, ఈ యొక్క జగత్తు నేలండి. మీరు పుట్టినందుకు ఈ యొక్క భూమాతను, ఆ యొక్క పరమాత్మ యొక్క రుణం తీర్చుకోండి. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క దివ్యమంగళ ఆశీస్సులు లభించుగాక. సర్వే జనః శుభం భవతు.